అలను బుడగబుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంతు లక్ష్మి గనుటలేదు. ఇలను భోగభాగ్యమీ తీరె కానరు, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అలను బుడగ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంతు లక్ష్మి గనుటలేదు. ఇలను భోగభాగ్యమీ తీరె కానరు, విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: నీటిలో పుట్టిన బుడగ వెంటనే నశించిపోతుంది. కలలో కనపడిన ధనం కళ్ళు తెరవగానే మాయమవుతుంది. అదేవిధంగా లోకంలో భోగభాగ్యాలు కూడా క్షణభంగురాలు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.